నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని సంగమేశ్వర గుడిలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతి పాండాల్ ప్రత్యేక పూజలు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో మసాజ్ సెంటర్ ముసుగులో వ్యభిచారం, ఆ బ్యూటీ స్పా సెంటర్పై దాడులు నిర్వహించిన సీసీఎస్ పోలీసులు. ఎమ్మెల్యే అనుచరుడి పేరుతో సుదర్శన్ నగర్లో అక్రమ షెడ్ నిర్మాణం-పట్టించుకొని అధికారులు. సంగారెడ్డి జైల్లో గంజాయి దొరక్క ఖైదీల వీరంగం. సంగారెడ్డి జిల్లా నూతన అడిషనల్ ఎస్పీగా రఘునందన్ రావు శుక్రవారం నూతన బాధ్యతలు అడిషనల్ ఎస్పీగా బాధ్యత స్వీకరించారు. డ్రగ్స్ రహిత దేశ నిర్మాణమే ధ్యేయంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న నమో యువ కిరణ్లో భాగంగా తిరుపతి పట్టణంలోని ఆదివారం నిర్వహించిన త్రికిరణ్ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు Samanchi Srinivas, T T D board member Bhanuprakash Reddy, B J P రాష్ట్ర యువ మోర్చా అధ్యక్షుడు సునీల్, జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, బీజేపీ సంఘటన మంత్రి మధుకర్జీ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర మరియు రన్ తిరుపతి నాయకులతో కలిసి పాల్గొన్నారు బీజేపీ యువత. ఇద్దరు యువతులు, ఒక నిర్వాహకురాలితో పాటు ఓ విటుడు అరెస్ట్ అయ్యాడు. పట్టుబడ్డ విటుడు శాటిలైట్ ఛానల్ రిపోర్టర్గా గుర్తించారు పోలీసులు. గతంలో కొన్ని స్పా సెంటర్స్కి వెళ్లి వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసినట్లు, ఇక ఆయా సెంటర్స్ నుంచి ఆ రిపోర్టర్ లక్షలు దోచేశాడని సమాచారం. ఇక పరారీలో ప్రధాన నిర్వాహకులు, దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. గాజు పెంకులతో ఒళ్లంతా ఘాట్లు పెట్టుకుని అవే గాజు పెంకులు మింగి ఆత్మహత్య చేసుకుంటామని బెదిరింపులు బెదిరించారు. అయితే పూర్తి వివరాలకు వెళ్తే సంగారెడ్డి జిల్లాలోని జైలుకు హత్యాయత్నం కేసులో ఇద్దరు నిందితులు ఖైదీలుగా రిమాండ్లో ఉన్నారు. గంజాయికి బానిసలుగా జైలుకు వచ్చి గోడ గడియారం బ్యాటరీ, పెన్నుమూతను మింగేసి గాజు పెంకులు తిన్నామని, కడుపు నొప్పిగా ఉందని జైలు అధికారులకు ఖైదీలు తెలిపారు. దీంతో వారిని సంగారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యం చేసుకునేందుకు నిరాకరించి వైద్యులను, సిబ్బందిని దూషించడంతో వారిని ఉస్మానియా ఆసుపత్రికి జైలు అధికారులు తరలించారు. ఉస్మానియా ఆసుపత్రిలో మరింత గొడవ చేస్తూ ఆసుపత్రి మంచాన్ని విరగొట్టి విరిగిన మంచం ముక్కతో అద్దాలు పగలగొట్టి దగ్గరికొస్తే గాజు పెంకులు మింగేస్తామని వైద్యులను, పోలీసులను ఖైదీలు బెదిరించారు. వారి మానసిక పరిస్థితి బాగాలేదని ఎర్రగడ్డ ఆసుపత్రికి తరలించగా మానసిక పరిస్థితి బాగానే ఉందని తెలియటంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఎట్టకేలకు గాంధీ ఆసుపత్రిలో ఎక్స్రే తీసి గడియారం, బ్యాటరీ, పెన్నుమూత మింగేశారని తేల్చి వైద్యం చేసి డిశ్చార్జ్ చేశారు ఆసుపత్రి సిబ్బంది. ఇక గంజాయికి బానిసలుగా మారి నిత్యం ఏదో ఒక నేరం చేస్తుంటారని, వారిని అదుపు చేయటం చాలా కష్టమవుతుందని జైలు అధికారులు వాపోతున్నారు. స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా పీలేరు శ్రీనాథపురం కాలనీ మండల పరిషత్ పాఠశాల శుక్రవారం ఉదయం రేగొండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ రాధామాధవి, ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ శైలజా మోహన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాధామాధవి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం ప్రతి మహిళ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో స్త్రీలకు ప్రత్యేకమైన వైద్య పరీక్షలు నిర్వహించి గర్భాశయ క్యాన్సర్, నోటి క్యాన్సర్, మధుమేహం, రక్తపోటు, క్షయవ్యాధి పరీక్షలతో పాటు కిషోర బాల బాలికలకు ఆరోగ్య పరీక్షలు, రక్తహీనత పరీక్షలు నిర్వహించడం జరిగిందని, ఆరోగ్యవంతమైన మహిళా సమాజానికి ఆదర్శం కాగలదని తెలియజేయటమైంది. అనంతరం అందరిచే ఆరోగ్య అలవాటు అలవర్చుకుందామని ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య పర్యవేక్షకులు రాజామణి ఈ కార్యక్రమంలో ఆరోగ్య పర్యవేక్షకులు రాజీమణి, చిన్నప్ప, హెచ్ఈ కృష్ణమ్మ, ఆరోగ్య కార్యకర్తలు ద్రాక్షాయిని, రెడ్డి కుమారి, శివప్రసాద్, మనోహర్, ఎమ్మెల్యే హెచ్ఈ సుస్మిత, చంద్రలేఖ, అమ్మాజీ, ప్రణీత్, కవిత, ఆశా కార్యకర్తలు రేణుక, వీరకుమారి, ఎల్లమ్మ, నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా నూతన అదనపు ఎస్పీ అడ్మిన్గా సిహెచ్ రఘునందన్ రావు శుక్రవారం బాధ్యతలు స్వీకరించిన అనంతరం మర్యాదపూర్వకంగా సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ను కలిసి పుష్పగుచ్చం అందజేశారు. రఘునందన్ రావు పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ ఎస్ఐ, గతంలో తెలంగాణ పోలీస్ అకాడమీలో డీఎస్పీగా విధులు నిర్వహించారు. ఇటీవలే అదనపు ఎస్పీగా పదోన్నతి పొంది సంగారెడ్డి జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్గా బదిలీపై వచ్చి బాధ్యతలు స్వీకరించారు.
సత్యసాయి జిల్లా కదిరిపట్టణం తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఎఫ్పి షాప్ డీలర్లకు పాత ఈపాస్ మిషన్స్ తీసుకుని కొత్త ఈపాస్ మిషన్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో civil supply deputy tahsildar K V Raviprasad, Vision Tech company ప్రతినిధి Harsha, Kadiri division ePOS machine technicians Chinna Reddappa, Nayantullah డీలర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎఫ్పి షాప్ డీలర్లకు డెమో నిర్వహించడం జరిగింది.
చైర్ తీసుకో.
నా పేరు హర్ష అండి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఇవాళ పాత డివైజులు, రేషన్ డీలర్స్ దగ్గర ఉన్న పాత జిఎల్ లెవెన్ డివైజులు తీసేసి V A twenty one Android P O S డివైజులు ఇవ్వటం జరుగుతుంది. దీని గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రైనింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ డిస్ట్రిబ్యూషన్ కమ్ ట్రైనింగ్ అనేది ప్లాన్ చేసాము. ఇది సత్యసాయి జిల్లా కదిరి మండలంలో ఇవాళ మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ కంప్లీట్గా ఇక్కడున్న మండల్స్ అన్నిటికీ మనం డివైస్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది.
నేను కదిరి తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు రేషన్ షాప్ డీలర్లందరికీ పాత ఈపాస్ డివైజెస్ చేంజ్ చేసే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి కొత్త ఈపాస్ డివైజెస్ను వారికి పంపిణీ చేస్తూ మరియు వారికి అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది.
ఆ రెండింటిలో కూడా ఆ రెండింటిలో కూడా సిడిటీ అనే రాస్తారు. ఇప్పుడు ఏమన్నా పెండింగ్లో పదకొండు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇప్పుడు.
రేషన్ షాప్ డీలర్లందరూ కూడా అక్టోబర్ మాసమునకు సంబంధించి పంపిణీ చేయు విధానంలో కొత్త ఈపాస్ డివైజులను ఉపయోగించి పంపిణీ చేయవలసి ఉంటుంది.
బాబు.
డివైజ్ దాంట్లో ఏంటంటే ఫీచర్స్ కొద్దిగా తక్కువ ఉంటాయి. ఇదేంటంటే సేమ్ మన మొబైల్ ఫోన్ లాగానే కాంపాక్ట్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది, కానీ ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. దీనిలో ఏంటంటే మీకు ఇంతకుముందు ఇచ్చిన డివైస్, సో ఈ ఫీచర్ అయితే ఇందులో ఎనేబుల్ ఉంది సార్. ఇంతకుముందు మీరు బ్లూటూత్ యూఎస్బితో బ్లూటూత్తో చేసేవాళ్ళు. సో ఇందులో సిమ్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. ఆల్రెడీ జియో సిమ్ మేము వేసాం ఇందులో. ఆల్రెడీ డివైస్లో మీ డివైస్లో జియో సిమ్ అనేది ఉంది. మీకు డైరెక్ట్గా యాంటీనా కనెక్ట్ చేసుకోగానే మీకు నెట్.
ఇటీవలే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీని స్థాపించి సంగారెడ్డి జిల్లా నుంచి ప్రధాన కార్యదర్శులుగా జ్యోతి పండల్ని, కార్యదర్శిగా రమేష్ యాదవ్ని వారి రాష్ట్ర కార్యవర్గంలో నియమించిన సందర్భంగా ఝరాసంగం మండలంలో గల సంగమేశ్వర గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే బర్దీపూర్లో గల అవధూత గిరి మహారాజ్ అయిన అప్పగారి ఆశీర్వాదం తీసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతి పండాల్, కార్యదర్శి రమేష్ యాదవ్, టీఆర్పీ పార్టీ సభ్యులు నరసింహ, శ్రీకాంత్, హనుమాన్, జగన్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ఫలసిద్ధిరస్సు వైతాం రామ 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 తస్మై బ్రహ్మ బ్రహ్మాచాయ కీర్తి ప్రజా శతాయ పురుషస్య సేంద్రియ ప్రతిష్టా ఆయురారోగ్య ఐశ్వర్య ఫలసిద్ధిరస్య వైతాం రామ రామ తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ కీర్తి ప్రజా శతాయ పురుషస్య.
శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అక్రమ నిర్మాణాలపై ప్రజలు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా చర్యలు లేకపోవటం ఆందోళన కలిగిస్తోంది. తాజా ఉదాహరణగా సుదర్శన్ నగర్ కాలనీలో జీహెచ్ఎంసీ శేరిలింగంపల్లి సర్కిల్ ఆఫీస్ ఎదురుగానే ఒక షెడ్ను అక్రమంగా నిర్మిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ నిర్మాణం వెనుక శేరిలింగంపల్లి ఎమ్మెల్యేకు సన్నిహితుడిగా చెప్పుకునే సాయి అనే వ్యక్తి ఉన్నారని సమాచారం. ప్రజల అభ్యంతరాలను పట్టించుకోకుండా నేను ఎమ్మెల్యే మనిషిని, నన్నే అడుగుతారా అని బెదిరింపులు చేస్తూ సాయి నిర్మాణాన్ని కొనసాగిస్తున్నాడని స్థానికులు చెబుతున్నారు. అధికార యంత్రాంగం ఆఫీస్ ముందే జరుగుతున్న ఈ అక్రమ కార్యకలాపాలపై అక్రమ కార్యకలాపంపై ఎటువంటి స్పందన కనబడకపోవడంతో ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ప్రజాప్రతినిధుల పేరుతో వినియోగించి ఇలాంటి అక్రమాలు జరగటం ప్రజాస్వామ్యానికి ముప్పని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు విరుద్ధమని స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జీహెచ్ఎంసీ ఆఫీస్ ఎదురుగానే జరుగుతున్న నిర్మాణాన్ని ఆపలేని పరిస్థితి అధికారుల విధుల పట్ల నిర్లక్ష్యాన్ని ప్రతిబింబిస్తోందని వారు మండిపడుతున్నారు. అక్రమ నిర్మాణాలను అడ్డుకోవటంలో అధికారులు కఠినంగా వ్యవహరించకపోతే భవిష్యత్తులో కాలనీలు, రహదారులు, ప్రభుత్వ స్థలాలు అన్నీ కొంతమంది కబ్జాదారుల చేతుల్లోకి వెళ్లిపోతాయనే ఆందోళన ఉంది. ప్రజలు ఈ విషయంపై జిల్లా స్థాయి అధికారులకు ఈ అక్రమ షెడ్ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
జోగులాంబ గద్వాల జిల్లాలో గంజాయి సాగు చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. తొమ్మిది గంజాయి మొక్కలు స్వాధీనం చేసుకున్నారు. గట్టు మండలంలోని బోయలగూడెం గ్రామ శివార్లోని పొలంలో మిరప, పత్తి పంటల మధ్యలో గంజాయి సాగు చేస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఈ మేరకు గట్టు ఎస్ఐ, వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ సెక్రటరీతో కలిసి తనిఖీలు నిర్వహించారు. పోలీసులు తొమ్మిది గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. నిందితుడు బస్వాపురం ప్రాణేష్, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలుగా గుర్తించారు. ఇక తోతినోనిదొడ్డి గ్రామానికి చెందిన రైతుగా కూడా గుర్తించారు. నిందితుడిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచిన తర్వాత జిల్లా జైలుకు తరలించారు. గంజాయి సాగు, రవాణా లేదా విక్రయాన్ని ఎవరూ సహించం. యువత భవిష్యత్తును నాశనం చేసే ఈ మత్తు పదార్థాలను పూర్తిగా అరికట్టేందుకు పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారు. గంజాయి సాగు లేదా విక్రయం ఎక్కడైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను చేయొద్దంటూ వైఎస్ఆర్ పార్టీ శుక్రవారం మచిలీపట్నం చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమానికి అనుమతి లేదంటూ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మెడికల్ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున పోలీసులు మోహరించి కాలేజ్ వద్దకు వైసీపీ శ్రేణులు వెళ్లకుండా చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో నగరంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మా కార్యక్రమం చేపడతామని సిద్ధంగా ఉన్నామని బందర్ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త పేర్ని కృష్ణమూర్తి అన్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని సంగమేశ్వర గుడిలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతి పాండాల్ ప్రత్యేక పూజలు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో మసాజ్ సెంటర్ ముసుగులో వ్యభిచారం, ఆ బ్యూటీ స్పా సెంటర్పై దాడులు నిర్వహించిన సీసీఎస్ పోలీసులు. ఎమ్మెల్యే అనుచరుడి పేరుతో సుదర్శన్ నగర్లో అక్రమ షెడ్ నిర్మాణం-పట్టించుకొని అధికారులు. సంగారెడ్డి జైల్లో గంజాయి దొరక్క ఖైదీల వీరంగం. సంగారెడ్డి జిల్లా నూతన అడిషనల్ ఎస్పీగా రఘునందన్ రావు శుక్రవారం నూతన బాధ్యతలు అడిషనల్ ఎస్పీగా బాధ్యత స్వీకరించారు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.